పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ చైర్మన్ పుట్ట శైలజ, వైస్ చైర్మన్ ఆరేపల్లి కుమార్లపైన 9 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మాన పత్రాన్ని అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీకి అందజేశారు. మంథని మున్సిపాలిటీలో మొత్తం 13 మంది కౌన్సిలర్లకు గాను 11 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఉండగా కాంగ్రెస్ పార్టీకి ఇద్దరు కౌన్సిలర్లు మాత్రమే ఉన్నారు. ఏడుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు హైదరాబాద్లో రాష్ట్ర మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మంథని ఎమ్మెల్యే శ్రీధర్బాబు రాష్ట్ర మంత్రిగా ఉండడంతో అభివృద్ధి కోరుకున్నటువంటి స్థానిక కౌన్సిలర్ల మద్దతుతో అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు.
పార్టీ నుండి ఏడుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ మంథని అభివృద్ధి బాటలో చూడాలన్నది వారి ధ్యేయం. మన శ్రీధర్ బాబు గారు మినిస్టర్గా ఉన్నారు. అంటే మోడల్ టౌన్గా మంథని చూడాలని అందరి ఉద్దేశము. అందులో వారితో పాటు మేము వాళ్ళు ఏడుగురు కౌన్సిలర్లు చేరడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ నుండి ఇద్దరం కౌన్సిలర్లు ఉన్నాము. మొత్తం 13 మంది కౌన్సిలర్లు, అందులో 9 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. అంటే వారిపై అవిశ్వాసం పెట్టడానికి కలెక్టర్ గారి దగ్గర మా అవిశ్వాస తీర్మానం లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే దానికి 15 డేస్ టైం ఇచ్చారు. మనకి 4 సంవత్సరాలలో ఏమాత్రం అభివృద్ధి లేదు. వారి సొంత ఎజెండాలో ముందుకెళ్ళారు. ఏ కౌన్సిలర్లకు కూడా అన్యాయం, అన్ని కౌన్సిలర్లకు కూడా అన్యాయం జరిగింది. అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా అంటే వారికి మా వార్డులో అభివృద్ధి కావాలని శ్రీధర్ బాబు గారి దగ్గరికి వచ్చి నిధులను దుర్వినియోగం చేయడం జరిగింది. ఏ వార్డులో కానీ ఏమాత్రం అభివృద్ధి లేదు. ఆ 4 సంవత్సరాలలో జరగని అభివృద్ధి ఇప్పుడు మన శ్రీధర్ బాబు గారి సహకారంతో మేము ఈ సంవత్సర కాలంలో చూపించి మోడల్ టౌన్గా చూపిస్తామని కోరుతున్నాం.